Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ముందు మా వాళ్ళు స్క్రీన్ మీద ఒక పేపర్ క్లిప్పింగ్ వేస్తారు చూడండి, మీకు అర్థమైపోయింది. రైట్, చూసారు కదా, దివాలా అంచున హిమాచల్ ఉంది. తలలు పట్టుకొని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందిన కాడికి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు తీసుకొచ్చింది. ఆ అప్పులు తీర్చడానికి ఏం చేయాలో అర్థం కావట్లే. ఉన్న సంక్షేమ పథకాలను ఎత్తేసింది, ఇష్టం వచ్చినట్టుగా ట్యాక్సులు పెంచుతుంది. అయినా కూడా ప్రభుత్వాన్ని నడపలేకపోతుంది. ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఏమంటారు శాలరీస్ తీసుకోవద్దని చెప్పింది. అయినా కూడా ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళింది. కర్ణాటక పని కూడా ఆల్రెడీ అయిపోయింది. తెలంగాణలో కూడా పరిస్థితి చేయి దాటిపోతుంది అంటూ ఈ ఆర్టికల్లో వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని నేను చదివి వినిపిస్తాను, ఒకసారి వినండి. ప్రతి ఒక్కరికి ఇది చాలా చాలా అవసరం. ఎందుకంటే పరిపాలించే ప్రభుత్వాలు ఆర్థికంగా రాష్ట్రాలను సస్టైన్ చేయగలిగితేనే ఆ రాష్ట్రానికి ఎంతైనా అప్పు ఉండనివ్వండి. ఉదాహరణకు యూపీ విషయం చెప్తున్నా. యూపీలో యోగి ఆదిత్యనాథ్ సీఎం కాకముందు యూపీ దుర్భర పరిస్థితుల్లో ఉంది. కానీ ఈనాటి యూపీ పరిస్థితి ఏంటి అంటే సరైన నాయకుడు ఉంటే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి మార్గంలోకి తీసుకువెళ్ళొచ్చు. కాబట్టి ఈ ఆర్టికల్ని మిస్ అవ్వకుండా వినండి, నేను చదువుతా. పరిపాలన చేతకాక ఎడాపెడా అప్పులు చేసిన సర్కార్, రుణాలు FRBM పరిధి దాటాయంటూ కాక్ తలంటూ, ఖజానా ఖాళీ కావడంతో గ్యారంటీల్లో కోత, పన్నుల్లో వాత. ఆలయ ట్రస్ట్లే కాదు మరుగుదొడ్లను వదలని ప్రభుత్వం. మరుగుదొడ్లను కూడా వదిలిపెట్టట్లేదంటే అక్కడ కూడా పెంచేసిందేమో. ఇది 29 డిసెంబర్ నమస్తే తెలంగాణలో వచ్చిన ఆర్టికల్. ఆచరణ సాధ్యం కాని 10 గ్యారంటీలను ఇచ్చి హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే అధికారంలోకి వచ్చి రావడంతోనే గ్యారంటీలు అమలును అటకెక్కించింది. అవి నీతితో కూరుకుపోయిన సుఖ్వీందర్ సింగ్ ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధిని పక్కన పెట్టింది. గడిచిన 3 ఏళ్ల పాలనలో ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసింది. ఇక రాష్ట్రం మొత్తం అప్పు 95,633 కోట్లకు చేరుకున్నట్లు కాగ్ తాజా నివేదిక పేర్కొంది. ఇక FRBM విధించిన పరిధి 90,000 కోట్లు కాగా దాన్ని మించిపోయి రాష్ట్రం అప్పులు చేసిందని హెచ్చరించింది. ఒక రాష్ట్రానికి గరిష్టంగా 90,000 కోట్ల అప్పుల వరకు ఓకే అయితే హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం ఏకంగా 95,633 కోట్లు అప్పు చేసిందంట. అంటే 633 కోట్లు ఇంకా అధికంగా చేసింది. పోనీ సంక్షేమ పథకాలు అమలు చేసిందా? లేదు. రాష్ట్రంలో ఏమైనా అభివృద్ధి పథకాలు చేసిందా? లేదు. మరి ఏమైనాయి? దేవుడికే తెలవాల. ప్రభుత్వం చేస్తున్న అప్పులతో హిమాచల్ రాష్ట్ర ఆర్థికం దివాలా అంచున చేరిందని ఆర్థిక నిపుణులు మండిపడుతున్నారు. స్కీమ్ కట్ కట్ ఎన్నికల్లో గెలిస్తే కటాకట్ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చిన సర్కార్ ఆయా స్కీమ్ని ఒక్కొక్కటిగా అటకెక్కించింది. అంతటితో ఆగకుండా 3 ఏండ్ల కంటే ముందు నుంచి అమలవుతున్న 125 యూనిట్ల ఉచిత విద్యుత్ సబ్సిడీ పథకానికి ఎగనామం పెట్టేందుకు సిద్ధమైంది. వీళ్ళు ఇస్తా అన్న హామీలే కాకుండా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూడా ఎగనామం పెట్టేస్తున్నారట. ఉచిత సబ్సిడీని వదులుకోవాలంటూ ఒకవైపు విజ్ఞప్తి చేస్తూనే లబ్ధిదారుల ఏరివేతను చేపట్టింది. ఆలయ ట్రస్టులు విరాళాలు ఇవ్వాలంటూ ఒత్తిళ్లకు దిగింది. ఇక ఆదాయాన్ని పెంచుకునేందుకు సుకు ప్రభుత్వం చివరికి టాయిలెట్ ట్యాక్స్ను విధిస్తుంది. విధానపరమైన లోపాలతో రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం తగ్గడం, ఆకర్షణీయ ప్రోత్సాహకాలు లేకపోవడంతో కంపెనీలు పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు తరలిపోవడం, ప్రభుత్వంతో పాతుకుపోయిన అవినీతి వెరసి హిమాచల్ ప్రభుత్వం ఖజానా ఖాళీ అయిందని నిపుణులు చెప్తున్నారు. సార్ ఎందుకు ఇస్తాం? ఆలయాల ట్రస్టులు విరాళాలు ఇయ్యాలా? అరే వక్కు దగ్గర మస్తు డబ్బులున్నాయి. కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ కదా. పాపం గా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఇమ్మని రాదండి. అయ్యో ఈ దేశంలో ప్రజలే కదా వాళ్ళు, ఈ దేశంవే కదా ఆస్తులు. అరే హిమాచల్ ప్రదేశ్లో ముస్లింలు లేరా? వాళ్ళని ఆదుకునేందుకు ఇవ్వచ్చు కదా. చర్చిలకు సంబంధించి కూడా మస్తు ఆస్తులు ఉన్నాయి సారు, వాళ్ళని అడగొచ్చు కదా విరాళం ఇమ్మని. ఏ అవసరం వచ్చేసరికి హిందూ ఆలయాలు కావాలా కాంగ్రెస్కి? అవసరం తీరిపోయాక ముస్లింల ఓటు బ్యాంకు కావాలా? ఆలయాలకు సంబంధించిన ప్రతి రూపాయి దేవుడిది, ముట్టుకునే హక్కు ఎవ్వడికీ లేదు. ఇచ్చేయడానికి వాళ్ళెవరు, తీసుకోవడానికి మీరెవరు? అట్టట్టట్టట్టే దేశంలోని ఆలయ భూములను, ఆలయ ఆస్తులను, ఆలయాలకు సంబంధించిన బంగారాలను మింగేసిండ్రు కదా. మళ్ళా చెప్తున్నా, హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఒక్క ఆలయం కూడా ఒక్క రూపాయి కూడా విరాళంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. అరే ఆలయాల నుంచేమో ట్యాక్సులు వసూలు చేస్తారు, ఇమాంలకు చర్చి ఫాదర్లకేమో కోట్లు కోట్లు నిధులు ఇచ్చేస్తారు, జీతాల రూపంలో ఇస్తారు. వాళ్ళు ఎంత ఇస్తారు సార్ మీకు? మరి ఇట్లాంటి కష్టకాలంలోనైనా మీకు పైసలు ఇమ్మనండి ప్రభుత్వానికి, ఇస్తారా? ఇయ్యరు. అప్పనంగా దొబ్బడానికి మీకు ఆలయాలు కనబడుతున్నాయి. ఆఖరికి మరుగుదొడ్డు ట్యాక్స్ అట. ఎంత దారుణానికి అయిపోతుంది. అందుకే అలవిగాని హామీలు ఇవ్వకూడదు, ఎంతవరకు సాధ్యాసాధ్యమని చూడాలి. ఉచితాలతో ఊరించేసి అధికారంలోకి వస్తే అయిపోతుంది అనుకుంటున్నారా? ఏ ప్రభుత్వమైనా హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకపోయినా, ఆ హామీల వల్ల ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నా, ఆ 5 ఏళ్ల పాలనలో ఉన్న ప్రతి నాయకుడి ఆస్తులను జప్తు చేసి అవన్నీ తీర్చాలి. అలా చేయాలి అని ఒక చట్టం వస్తే ఏ నాయకుడు అలవోగిన హామీలు ఇవ్వడు, అవి నెరవేర్చకుండా ఉండడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడు. అవునంటారా కాదంటారా? ఈ విషయంలో మీ అభిప్రాయం ఏందనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక కొత్త అప్పులు ఎక్కడా పుట్టకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలను చెల్లించలేని దుస్థితికి సుకు ప్రభుత్వం దిగజారిపోయింది. దీంతో సర్కారీ ఉద్యోగుల వేతనాల్లో కోత విధించాలని వింత నిర్ణయాన్ని తీసుకుంది. ఈ మేరకు గత సెప్టెంబర్లో హిమాచల్ ప్రదేశ్ సివిల్ సర్వీసెస్ రెండవ సవరణ నిబంధనలు 2025 కింద రాష్ట్ర ప్రభుత్వం ఓ నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఈ నిర్ణయం వెలువడిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులు బగ్గుమన్నారు. నోటిఫికేషన్ని ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో ప్రభుత్వం భయంతో జీవోని వెనక్కి తీసుకుంది. ప్రతి ఒక్కడికి భయపడాల్సి వస్తుంది ఇట్లా పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తే. ఈ మధ్య మీసాల పిల్ల అని ఒక పాట వచ్చింది చూసిండ్రా, చిరంజీవిది. అందులో ఉంటుంది చూడు, కుందేలుకు కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టాలా అని. ఉద్యోగులకు కోపం వస్తే ముఖ్యమంత్రికి చెమటలు పట్టి వణికిపోతండు. ఈ పరిస్థితికి కారణం ఎవరు? ఎవరు? రాజకీయ నాయకుల సీటు కోసం పరితపించే ఉచిత హామీల ఓటు బ్యాంకు. ఇక 10 గ్యారంటీలు హిమాచల్లో, కర్ణాటకలో 5 గ్యారంటీలు, తెలంగాణలో 6 గ్యారంటీల పేరిట ఓటర్లను మభ్యపెట్టిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే హామీల అమలును పక్కన పెట్టింది. పైగా రాష్ట్రాభివృద్ధికి అవసరమైన విధానపరమైన నిర్ణయాలను, నిరుద్యోగ సమస్యను, రైతుల కష్టాలను తీర్చడంలో పూర్తిగా విఫలమైంది. తెలంగాణలో యూరియా కష్టాలను రైతులు, ఎగ్జామ్స్లలో అవకతవకలతో యువకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అవినీతి, రియల్ ఎస్టేట్ పతనం, కంపెనీలు పెట్టుబడులు తరలిపోవడంతో తెలంగాణ ఆర్థికాన్ని చిన్నాభిన్నం చేస్తున్నాయి. దీంతో ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేస్తూ పోతుంది. దీంతో హిమాచల్ బాటలోనే తెలంగాణ కూడా పయనిస్తుందా అని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. అంటే కర్ణాటక పరిస్థితి గట్నే ఉంది, ఇక రాబోయే రోజుల్లో తెలంగాణ పరిస్థితి కూడా గట్నే మారబోతోంది. ఉచితాలకు ఆపేసి ట్యాక్స్ రూపంలో మిమ్మల్ని కప్పున పిండడానికి సిద్ధమైపోతుందట. చేసుకున్నోడికి చేసుకున్నంత మహదేవా అంటారు, గంతే కదా. ఉచితం కోసం ఆశపడి ఓటేసిండ్రు. ఈరోజు ప్రభుత్వం ఏం చేసినా సరే కిమ్మున ఉండాల, ఇక చేయడానికి ఏముంది, ఏదైనా సరే. అందుకే నిజంగా అభివృద్ధిని కాంచే నాయకుడు ఎవరు అని ఆలోచించి ఓటేయాలి. మీరేసేది ఓటు కాదు, 5 ఏళ్ల మీ భవిష్యత్తును ఎన్నుకోవడానికి ఒక అవకాశం. దాన్ని మీ చేతులారే నోటు కోసం అమ్ముకొని ఉచితం కోసం ఆశపడితే ఇగో గిట్నే నానా కష్టాలు పడాల్సి వస్తుంది. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R voice, R voice political, ఒక ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్ ఎంత బలమో మీకు అర్థమై ఉంటుంది. దేశం కోసం, ధర్మం కోసం పోరాడుతున్న ఈ పోరాటంలో మీరు మాత్రమే మా కండ. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మరింత మా బలాన్ని పెంచుతుంది. R voice, R voice political మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి, ఇంకా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. మనం బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని ఆర్ వాయిస్కి అందించండి. ప్రతి రూపాయి కూడా ఈరోజు ఆర్ వాయిస్ నిలబడడానికి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.